సిపి అనురాధ ఆదేశాలతో ఏసీపీ పర్యవేక్షణలో గంజాయి నిర్మూలనకు ప్రత్యేకంగా కృషి చేస్తున్నట్లు గజ్వేల్ రూరల్ సిఐ మహేందర్ రెడ్డి అన్నారు సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ ఎస్ఐ చంద్రమోహన్తో కలిసి అరెస్ట్ అయిన గంజాయి ముట్టాల సభ్యుల వివరాలను మీడియాకు వివరించారు గంజాయి అమ్ముతున్నారని వచ్చిన సమాచారం మేరకు బుధవారం రోజున జగదేవ్పూర్ నుంచి కొల్లపల్లి గ్రామ సమీపంలో వాహనాల తనిఖీ నిర్వహించామన్నారు ఈ క్రమంలో జగదేవ్పూర్ నుంచి రెండు మోటార్ బైకుల మీద చర్యలు వెళుతుండగా వెంకటేష్ అనే వ్యక్తిని అక్కడ బండి ఆపగానే పారిపోవడానికి ప్రయత్నం చేయక వెంటనే పోలీస్ సిబ్బంది అతన్ని పట్టుకున్నట్టు చెప్పారు అతనుంచి కిలో మూడు వందల గ్రామాల గంజాయి పట్టుకున్నామని జశ్వంత్ అనే వ్యక్తి బైక్ పట్టుకోగా అతని దగ్గర కిలో గంజాయి స్వాధీనం చేసుకున్నామన్నారు అతన్ని విచారించగా భద్రాచలం నుంచి తీసుకొచ్చి ఇక్కడ పోతిరెడ్డి పనిలో అరవింద్ ప్రేమ్రాజ్ అనే ఇద్దరు వ్యక్తులకు గంజాయి అమ్ముతున్నారని తెలిసింది వీళ్ళు గతంలో ప్రేమ్ రాజ్కు గంజాయి అమ్ముతున్నట్లు చెప్పారు వారి సమాచారం మేరకు మళ్లీ ఎస్ఐ చంద్రమోహన్ సిబ్బందితో కలిసి పోతిరెడ్డిపల్లికి వెళ్ళగా అక్కడ ప్రేమ్ రాజ్ సంపత్ అరవింద్ బాలకిషన్ వెంకటేష్ అని నలుగురు గంజాయి తాగుతున్నట్టు కనపడ్డారు అదుపులోకి తీసుకుని అక్కడ ప్రేమ్ ఆ ఐదు మంది వ్యక్తులను రాజ్ దగ్గర కొంత గంజాయి స్వాధీనం చేసుకున్నారు మిగిలిన వాళ్ళ దగ్గర వెయ్యి రూపాయలు నెంబర్ లేని ఫ్యాషన్ ప్రో బైక్ సీజ్ చేయడం జరిగిందని మొత్తం ఏడుగురు దగ్గర నుంచి గంజాయి మూడు కిలోల మూడు వందల ఇరవై మూడు గ్రాములు ఆరు మొబైల్ ఫోన్లు రెండు వేల నగదు నాలుగు బైకులు స్వాధీనం చేసుకున్నట్టు చెప్పారు విజిపేట సిటీ మేడం గారి ఆదేశాలతో ఏసీపీ గారి పర్యవేక్షణలో రూరల్ సిఐ మరియు నేను మరియు ఎస్ఐ చంద్రమోహన్ మేమందరం కూడా ఈ యొక్క గంజాయి అమ్ముతూరనే సమాచారం తీసుకొని జగదేవ్ పూర్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఇరవై ఎనిమిది ఎనిమిది ఇరవై నాలుగున పదిన్నర సమయంలో గొల్లపల్లి శివార్లో వాహనాల ధరకి నిర్వహించుకుండగా జగదేవూర్ నుంచి చేరియాల వైపు ఒక రెండు మోటార్ సైకిళ్ళ మీద ఒక ఇద్దరు వ్యక్తులు బైక్ మీద రెండు బైక్ వెహికల్స్ మీద వస్తా ఉన్నారు వస్తుంటే ఒక వ్యక్తి వెంకటేష్ అనే వ్యక్తి అక్కడ ఆపంగానే పారిపోయే ప్రయత్నం చేయగా దాన్ని చూసినటువంటి ఎస్ఐ మరియు పోలీస్ సిబ్బంది అతన్ని వింబడించి పట్టుకొనగా అతని యొక్క బైక్లో గంజాయి ఒక కేజీ మూడు వందల గ్రాముల గంజాయిని పట్టుకోవడం జరిగింది అదేవిధంగా అదేవిధంగా ఇంకొక బైక్ను కూడా పట్టుకోగా ఆ బైక్లో కూడా కేజీ గంజాయి ఉంది అతని పేరు జస్వంత్ వీరిద్దరు కూడా గంజాయిని భద్రాచలం నుంచి తీసుకుని వచ్చి ఇక్కడ మన పూతిరెడ్డిపల్లె వెళ్ళ ఒక ఇద్దరు వ్యక్తులు కూతురెడ్డిపల్లె వెళ్ళ అరవింద్ మరియు ప్రేమరాజ్ అనే వ్యక్తులు ఇద్దరికి ఇదివరకు ఇరుల కింద ఒకసారి అమ్మినట్టు తెలిసింది అదేవిధంగా మళ్ళీ అమ్మగానే ఉద్దేశంతో వీళ్ళు పూతురెడ్డిపల్లె చర్యల వైపు వెళ్తుండగా పోలీసు వాళ్ళు వాహనాల చేసి పట్టుకోవడం జరిగింది తర్వాత వీళ్ళు గతంలో కూడా ప్రేమరాజ్ కు గంజాయి ఇచ్చినట్టు సమాచారం మీరు తెలుపగా వాళ్ళ సమాచారం మేరకు వాళ్ళను తీసుకొని ఎస్ఐ గారు మళ్ళా పోతిరెడ్డిపల్లి విలేజ్ కు అక్కడికి వెళ్ళగా అక్కడ ప్రేమ్ రాజు అరవింద్ తో పాటుగా బాలకిషన్ సంపక్ మరియు వెంకటేష్ అనే నలుగురు ముగ్గురు కూడా అక్కడ గంజాయి తాగుతూ కనబడతారు టోటల్ అక్కడ ఐదుగురు వ్యక్తులను కష్టాలు తీసుకోవడం జరుగుతుంది అక్కడ ప్రేమరాజు అనే వ్యక్తి దగ్గర మరలా కొంత గంజాయిని స్వాధీనం చేసుకుని స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది మిగిలిన వాళ్ళ దగ్గర కొంత ఒక ఒక దగ్గర వెయ్యి రూపాయలు ఉంటాయి జేబులో అవి సీజ్ చేయడం జరుగుతుంది ఇంకో వ్యక్తి దగ్గర ఫ్యాషన్ ప్రో నెంబర్ ప్లేట్ లేని ఒక ఫ్యాషన్ ప్రో బైక్ కూడా సీజ్ చేసుకోవడం జరుగుతుంది టోటల్గా మొత్తం వీళ్ళందరూ ఏడుగురు వ్యక్తుల దగ్గర టోటల్ మొత్తంగా మూడు కేజీల మూడు వందల ఇరవై మూడు గ్రాముల గంజాయిని సీజ్ చేసుకోవడం జరుగుతుంది అదేవిధంగా నాలుగు మోటార్ సైకిల్ సీజ్ చేయడం జరుగుతుంది అదేవిధంగా రెండు వేల రూపాయలు సీజ్ చేయడం జరుగుతుంది ఆరు మొబైల్ ఫోన్లు సీజ్ చేయడం జరుగుతుంది ఈ గంజాయి ఈ యొక్క ఏ వన్ ఎటు వెంకటేష్ మరియు అదేవిధంగా జస్వంత్ అనే ఇద్దరు వ్యక్తులు వీళ్ళిద్దరు ఏం చేస్తారంటే అక్కడ ఇక్కడైతే భద్రాచలం నుంచి గంజాయి తీసుకుని వచ్చే క్రమంలో అనే పోలీస్ స్టేషన్ లో అక్కడ ఒక మోటార్ సైకిల్ కూడా దొంగతనం చేయడం జరుగుతుంది ఆ మోటార్ సైకిల్ కూడా ఇక్కడ స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది అదేవిధంగా రాజ్ దగ్గర కూడా ఒక మోటార్ సైకిల్ ఉంటుంది అది కూడా దొంగతనం చేసిన బండి అది కూడా నాచారం పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు అయింది ఈ రెండు బైక్లు కూడా దొంగతనం చేసిన వ్యక్తులకి వాటిని కూడా సీజ్ చేయడం జరుగుతుంది వాళ్ళ కన్సల్ట్ పోలీస్ స్టేషన్ సమాచారం ఇవ్వడం జరుగుతుంది అంటే ఈ నాలుగు నాలుగు బైకులలో రెండు బైకులు దొంగతనం చేసిన బైక్లను వీళ్ళు గంజాయి ట్రాన్స్పోర్టేషన్ కు వాడుకోవడం జరిగింది అది కూడా వాళ్ళకు సీ చేసి ఈ బైక్ అఫెన్స్లకు వాళ్ళకు కన్సర్ పోలీసులకు అప్పచెప్పడం జరుగుతుంది వీళ్ళ పేర్లు ఎవరైతే ఈ అఫెన్స్ లో ఇన్వాల్వ్ అయిన పేర్లు ఏంటంటే ఫస్ట్ ఏ వన్ వచ్చేసి కోహేడ వెంకటేష్ ఈయనది బాలాజీ నగర్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా సెకండ్ పర్సన్ పేరు షోడే జశ్వంత్ ఈయన ఇరవై సంవత్సరాల కూడా బాలాజీ నగర్ ఇంకోవాలి కొమిరి ప్రేమరాజ్ ఇతను పోదిరెడ్డిపల్లి చెర్యాల మండలం మామిడాల అరవింద్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఈయన కూడా పోదిరెడ్డిపల్లి కోసాంపల్లి బాలకృష్ణ ఈయన తిమ్మాపూర్ జగదేవర్ మండలి బింగి సంపత్ చాటపల్లి జగదేవూర్ మండలి పల్లెపాటి వెంకటేష్ మునిగడప జగదేవూర్ మండలి టోటల్ ఏడుగురిని కూడా రిమాండ్ పంపడం జరుగుతుంది ఇప్పుడు కొత్తగా తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత టీజీ న్యాప్ ఆధ్వర్యంలో డ్రగ్ టెస్టింగ్ కిట్స్ డ్రగ్ టెస్టింగ్ కిట్స్ అంటే మనం డ్రగ్ టెస్టింగ్ కిట్స్ ద్వారా మనం ఉన్న రీసెంట్గా ఒక ఫైవ్ డేస్ బ్యాక్ ముడుగులో కూడా కేసు నమోదు చేయడం జరిగింది ఈ డ్రగ్ టెస్టింగ్ కిట్స్ ద్వారా ఎవరైతే గంజాయి తాగిన వాళ్ళు ఉంటారో మనకు అనుమానం వస్తే వాళ్ళ యొక్క యూరిన్ శాంపిల్స్ తీసుకొని మనం ఒక టూ మినిట్స్ ఆ టెస్టింగ్ కిట్స్లో దాన్ని ఆపరేట్ చేస్తే అది ఏమవుతుంది పాజిటివ్ వస్తే ఇమీడియట్గా అతను డ్రగ్స్ సేవించినట్టు గంజాయి సేవించినట్టు తెలుస్తుంది దాని మీద కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది కాబట్టి ఎవరు జగదేవూర్ మండలంలో ఎవరు డ్రగ్స్ సేవించినా ఎవరు డ్రగ్స్ తీసుకొచ్చి అమ్మినా గంజాయి తీసుకొచ్చి అమ్మినా లేకుంటే ట్రాన్స్పోర్టేషన్ సహకరించినా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని పడుతుంది అదేవిధంగా ఈ గంజాయి ట్రాన్స్పోర్టేషన్ ఎవరు ఇన్వాల్వ్ అయినా కూడా వాళ్ళ మీద షీట్స్ ఓపెన్ చేయడం పడుతుంది వాళ్ళ మీద సర్వేలెన్స్ ఉంటుంది కాబట్టి దయచేసి సమాజం యొక్క బాగు కోసం అదేవిధంగా మండల ప్రజల బాగు కోసం ప్లస్ మన తెలంగాణ గవర్నమెంట్ యొక్క మెయిన్ మోటో ఏంటంటే డ్రగ్ ఫ్రీ సొసైటీ కావాలనే మోటో కోసం అందరూ కూడా కలిసి పనిచేస్తున్నాం మీరు కూడా ప్రజలందరూ కూడా దీంట్లో భాగస్వాములు కావాలి పాత్రికలు కూడా భాగస్వాములు కావాలి డ్రగ్ ఫ్రీ సొసైటీ కోసం అందరం కలిసి పనిచేద్దాం ఎట్టి పర్సుల డ్రగ్ అనేది గంజాయి అనేది మండలంలో కనబడద్దు దానికోసం అందరూ కూడా కలిసి కృషి చేద్దాం ఈ యొక్క టోటల్ ఈ మూడు కేజీల మూడు ఇరవై మూడు గ్రాములు సీజ్ చేయడంలో మన మెన్ను జగదేవ్ యొక్క పొల్యూషన్ యొక్క మెన్ అనేది చాలా కష్టపడి పనిచేయడం జరిగింది వాళ్ళందరికీ కూడా ఏసీపీ వారు రివార్డ్ ప్రపోజల్ పెట్టడం జరుగుతుంది వాళ్ళందరినీ కూడా అభినందించడం జరుగుతుంది